తన బిడ్డల్ని చూసుకోవడానికి వచ్చిన తన తల్లి ఆత్మ కదండి. స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. తన పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట. తన భర్త అయితే లేడు, చనిపోయాడు. పిల్లలు చిన్న వయసులోనే చనిపోయాడు అనమాట. తన ఇద్దరు పిల్లల్ని ఎంతగానో తను చదివించుకుంటూ, చిన్న పిల్లలేనమాట, తన పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళే జీవితం అనుకొని ఎంతో హాయిగా అయితే వాళ్ళు జీవించేవారు అనమాట. పిల్లల్ని వదిలి తల్లి, తల్లిని వదిలి పిల్లలు ఉండేవారు కాదు. అంత ఇదిగా తల్లి పిల్లలు కలిసి ఎంతో ఇదిగా చాలా బాగా జీవించేవారు అనమాట. అలాంటిది ఒకసారి ఆవిడకి ఒంట్లో బాగాలేదు. ఒంట్లో బాగోపోయేసరికి ఏం చేయాలో కూడా తెలియలేదనమాట. అందరూ ఉన్నా ఎవరూ లేనిదైతే అయిపోయింది. తనకి ఒక్క అన్నయ్య వదిన తప్పితే ఎవరూ లేరండి. చుట్టుప్రక్కల ఎవరున్నా సరే అందరూ ఒకలా ఉంటారు కదా, పట్టించుకునేవారు కాదనమాట. ఒకరోజు తనకు తానే హాస్పిటల్కి అయితే వెళ్ళి తను అక్కడ పడిపోయిందనమాట. హాస్పిటల్ పక్కనే పడిపోయి ఉండిపోయింది. తను పూర్తిగా హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. సాయంత్రం అయినా ఇంటికి రాకపోయేసరికి పిల్లలకు కంగారు వచ్చి వాళ్ళ మాయకైతే ఫోన్ చేశారన్నమాట. ఫోన్ చేస్తే వాళ్ళ అన్న వదిన కూడా తనను వెతుక్కుంటూ హాస్పిటల్ వెళ్తే తన హాస్పిటల్ బయటే పక్కన పడిపోయింది అనమాట. అది ఎవరో కూడా చూసారో లేదో కూడా తెలియలేదు. తను వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ టెస్ట్లు అవన్నీ చేయిస్తే తనకి క్యాన్సర్ ఉందని అయితే తేలిందన్నమాట. తను ఒక 1 మంత్లో చనిపోతుందని కూడా చెప్పేశారనమాట డాక్టర్లే. లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, తిను ఇంక బతకదు అని చెప్పేశారనమాట. 1 మంత్ టైం ఇచ్చారు. కానీ పాపం అన్న వదినకి ఆ పిల్లలకి ఏం చెప్పాలో తెలియదు. అలాగే తన చెల్లికి ఏమని చెప్పాలో తెలియలేదు. వాళ్ళు కూడా బాధపడాలనేది కూడా ఏమీ అర్థం కాలేదన్నమాట. కానీ ఎలాగైనా తనకి చనిపోతున్నాననే విషయం కూడా తెలిసిందన్నమాట. పిల్లలకి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టం. వాళ్ళ అమ్మ అలాగా రోజు రోజుకి క్షీణించేసరికి వాళ్ళకి ఎంతో బాధ అనిపించేది. ఆ పిల్లలు వాళ్ళ అమ్మను వదిలిపెట్టి అసలు ఉండేవారు కాదన్నమాట. తన తల్లి ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. అలాంటిది ఒక రోజు వాళ్ళ అమ్మకి సీరియస్ అయిందనమాట. తను చనిపోతాను అనుకున్నారు, కానీ చనిపోలేదు. తన తల్లికి అసలు బాగాలేదని చెప్పేసి వాళ్ళ అన్నయ్య వదిన కూడా పిల్లల్ని స్కూల్కి అయితే బలవంతంగా పంపారనమాట. బాగాలేదు, పిల్లలు చూస్తే ఈవిడిని తన తల్లిని చూస్తే అల్లిపోతారని పాపం ఆ పిల్లల్ని స్కూల్కి పంపారనమాట. మధ్యాహ్నం నుంచి వచ్చేద్దరుగానని చెప్పి స్కూల్కి అయితే పంపారండి. పంపిన తర్వాత వాళ్ళమ్మ పిల్లలు పిల్లలు అంటూనే తను కళ్ళలోనే ప్రాణం వదిలేసి చనిపోయిందనమాట. పిల్లల్ని తీసుకురావడానికని ఈలోపే తన అన్న వెళ్ళేలోపే తనైతే ప్రాణాలు అయితే విడిచేస్తుందన్నమాట. విడిచేసేసరికి తన తల్లిని అలా చూసి తెలిసి తెలియని పిల్లలు అన్నమాట. వాళ్ళకి ఏం చేయాలో కూడా తెలియలేదు. పాపం పిల్లలిద్దరూ చాలా ఎంతో ఇదిగా ఏడ్చినా తన తల్లి రాదు కదా, అంత ఇదిగా ఏడ్చారనమాట.
చాలా కొన్ని కొన్ని ఊర్లలో ఒక్కొక్కలా ఉంటుంది కదా. చనిపోయిన తర్వాత ఇల్లునైతే చూపిస్తారు కదా. తను చనిపోయిన తర్వాత ఇల్లుని చూపిస్తే ఒక 6 మంత్స్ 6 నెలల వరకు మంచిది లేదు, 6 నెలల వరకు కూడా ఇల్లు మూసేయాలని అయితే పంతులు గారు అయితే చెప్పారనమాట. చెప్పిన తర్వాత అది మూసేసి ఎవ్వరు కూడా అసలు అడుగు పెట్టకూడదు, కనీసం కట్టిన కూడా ఓపెన్ చేసి కూడా అడుగు పెట్టకూడదని అయితే చెప్పారనమాట. చాలా రోజుల వరకు పిల్లలైతే పడుకునేవారు కాదు. ఒక వారం రోజుల వరకు కూడా అమ్మ అమ్మ అనే ఏడుస్తూ ఉన్నారనమాట. ఆ పిల్లలిద్దరూ వాళ్ళ అన్నయ్య వదిన దగ్గర ఉన్నారు. అలాంటిది ఒకసారి ఆ ఇంటికి వెళ్దామని అయితే ఎంతో పేచీ పెట్టారనమాట. అన్నయ్య వదిన ఎంత చెప్పినా సరే ఆ పిల్లలు అత్త మాయ చెప్పిన మాట అయితే వినలేదు, వెళ్ళాలి వెళ్ళాలని పెట్టారనమాట. అలాంటిది వెళ్ళిన వెంటనే వాళ్ళ చిన్న అమ్మాయి వెంటనే తలుపు తీసుకొని అమ్మ అమ్మ అనుకుంటూ అవి తీసేసి లోపలికి అయితే వెళ్ళిపోయిందనమాట. తలుపు లాక్ వేసేసినా కనీసం ఆ కట్టిన దాటి కూడా వెళ్ళకూడదని చెప్పారనమాట. అలాంటిది కట్టెలను మొత్తం అన్ని తీసేసి తలుపులు కూడా తను తోసేసి అమ్మ కావాలని అయితే చాలా పేచీ పెట్టింది. కానీ తనకి ఏం చేయాలో కూడా తెలియలేదనమాట. అక్కడే ఉండిపోయారు. ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయి ఇంటికైతే వచ్చారనమాట. వచ్చిన నైట్ నుంచి పిల్లలకి అసలు నిద్ర పట్టలేదు, అమ్మ కావాలనే ఉన్నది. అలాంటిది ఏంటో సడన్గా వాళ్ళు పక్కన పడుకునేటప్పటికి వాళ్ళ అమ్మ అయితే కనిపించింది అనమాట. తన తల్లి ప్రేమ కదండి, ఎంత చనిపోయినా సరే పిల్లల మీద ప్రేమ అయితే పోదు కదా. అయితే పాపం వాళ్ళకే కనిపించింది అనమాట, వాళ్ళ అన్న వదినకి కూడా కనిపించలేదు. అమ్మ వాళ్ళు కనీసం భయపడిన కూడా భయపడలేదు. వాళ్ళ అమ్మ ప్రేమ చూసి వాళ్ళు ఇంకా ఇంకా తనతో ఆడుకోవాలని కూడా అనుకునేవారు అనమాట. ఇలాగా వాళ్ళ అమ్మ కనిపించేసరికి వాళ్ళతో కనిపించడం, వాళ్ళతో మాట్లాడడం, ఉండడం చూసేసరికి పిల్లలు కూడా వాళ్ళు భయం మర్చిపోయి మళ్ళీ మా అమ్మ వచ్చిందని చెప్పేసి వాళ్ళు తనతో మామూలుగా ఉండేవారు అనమాట. వాళ్ళ మాటలు ఆ పిల్ల తల్లికి తప్ప ఎవరికీ తెలిసేది కాదు. అలాంటిది ఒకరోజు వాళ్ళ అన్న వదిన కూడా ఈ పిల్లల్ని గమనించారనమాట. ఏంటి వీళ్ళు ఎవరితోనో మాట్లాడడం, ఇంత ఇదిగా ఉండడం, సడన్గా ఏడ్చి పిల్లలు ఇలా ఉన్నారేటని చూస్తే వారికి ఏం అర్థమయ్యేది కాదు. ఒకరోజు వీళ్ళు బయటకు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో పిల్లల్ని పెట్టి మీరు ఇక్కడే ఉండండి అమ్మా, మేము చిన్న పని మీద బయటకు వెళ్ళొస్తామని వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడుతూ కూర్చొని అయితే అన్నం తింటున్నారనమాట. తనతో పాటు వాళ్ళ అమ్మ కూర్చున్న అమ్మకు కూడా అన్నం అయితే పెట్టారనమాట. అన్నం ప్లేట్లో కూర కూడా పైకి లేవడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారనమాట. ఏంటి ఇంత ఇలా జరుగుతుంది ఏటా అని. అలాగే 4-5 రోజులు అయితే గమనించారనమాట.
ఒకరోజు ఏమైందంటే వాళ్ళ అన్నయ్య వదిన కూడా ఏంటి ఇలా జరుగుతుందని చెప్పేసి నిద్దట్లోంచే లెగిసి అలాగ ఆలోచిస్తున్నారనమాట. సడన్గా వాళ్ళకి తన చెల్లెలు కనిపించి, నా పిల్లల మీద ఆశ పోలేదన్నయ్య, నాకు ఇంకా బ్రతకాలనే ఉంది, నన్ను బ్రతికించని చెప్పేసి వాళ్ళ అన్న వదిలిన కాళ్ళు పట్టుకొని పాపం ఆత్మ ఎంతో అలా ఏడ్చిందనమాట. ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు. అలాంటిది మేము ఏం చేయలేమనేసరికి తను ఇంకా కోపంగా నాకు నా పిల్లల మీద ప్రేమ ఉంది, నేను ఇంకా బతకాలని పెద్ద పెద్ద అరుపులు కేకలు వేసి అన్నీ కూడా చిందరవందర చేసిందనమాట. తను అలా రోజు రోజుకి వాళ్ళని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేసింది. అలా ఒకరోజు ఇలా అన్న వదిన కూడా ఇలా కాదని చెప్పేసి తావీదులు కడతారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది అసలు ఇలా చెప్పారు కదమ్మా, మూసేసిన తర్వాత మళ్ళీ అసలు వెళ్ళకూడదు, వెళ్ళడమే చాలా తప్పు, ఈ దెయ్యాన్ని కట్టడి చేయడం కూడా చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి తనని ఏం చేశారంటే అక్కడికి వెళ్ళిన చోట అక్కడ కొన్ని చెప్పినవి చేయించారనమాట. ఆ ఇంటికాడ మూసేసిన ఇంటికాడ చనిపోయిన ప్రాంగణంలో కొన్ని చెప్పిన పనులన్నీ చేయమని చెప్పారనమాట. అవన్నీ చేస్తే ఆత్మనైతే కట్టడి చేయొచ్చు ఈ 6 నెలలు. తర్వాత మీరు మామూలుగా రిమూవ్ చేసుకుంటే, తలుపులు అవి తీసుకుంటే మళ్ళీ మామూలుగానే ఉంటుంది, ఇప్పుడు ఆత్మ మళ్ళీ రాదని కూడా చెప్పారనమాట. చెప్పిన తర్వాత వాళ్ళ చెప్పినట్టే చేశారు. చేసిన తర్వాత ఎప్పటికీ మళ్ళీ కనిపించలేదు. కానీ మళ్ళీ వాళ్ళ అమ్మ ఆ పిల్లలు కనిపించకపోవడంతో మళ్ళీ ఎంతో బెంగపెడ్డారనమాట. వాళ్ళ అన్న వదినలు ఆ పిల్లల్ని ఎంతో బాగా చూసుకుంటూ వాళ్ళ అమ్మని మర్చిపోయేంతలా కాకుండా వాళ్ళకి చెప్పే విధంగా చెప్పి చాలా బాగా చూసుకున్నారనమాట. ఇప్పటికీ ఆ పిల్లలైతే చాలా బాగా చదువుకుంటున్నారండి. చాలా హ్యాపీగా సంతోషంగా అయితే వాళ్ళ అన్నయ్య వదిన దగ్గర పిల్లలైతే ఉన్నారనమాట. ఇలాంటి బాధ ఎవ్వరికి పెట్టకూడదు దేవుడని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీరు స్టోరీస్ ఏమైనా మాతో పంచుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.